Hi guys, welcome back to our channel Mounika Bangalore. మా పాప బర్త్డేకి అయితే డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ సోఫా ఉంటుంది, తీసి అయితే ఒక సైడ్ పెట్టుకున్నాము. ఎందుకంటే ఈ సైడ్ డెకరేషన్ బాగా వస్తుందేమో అనేసి అయితే ఈ సైడ్ డెకరేషన్ చేసాము. ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది. మా హస్బెండ్ ఉండి మా మామ కొడుకు ఊరు నుండి వచ్చినాడు, బెంగళూరులో వర్క్ ఉంటే. సో ఇద్దరు కలిసి అయితే డెకరేషన్ స్టార్ట్ చేశారు. ముగ్గురు చేశారు. ఇంకా మా హస్బెండ్ ఫ్రెండ్ నాగార్జున, వీళ్ళందరూ కలిసి అయితే డెకరేషన్ చేశారు. నేను కుకింగ్ చేసుకునే లోపు చూడండి, ఫైనల్గా అయితే డెకరేషన్ అయిపోయింది. ఎలా ఉందో కమెంట్ చేయండి. కేక్ అయితే ఆర్డర్ ఇచ్చాం కదా, అమ్మ ప్యాస్ట్రీస్ అని బెంగళూరులో మంచి బేకరీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కాస్ట్ కూడా వాచిపోతుంది, ఎక్కువగానే ఉంటుంది. బట్ ఇంకా కిడ్స్ కాబట్టి కొంచెము హైజీనిక్గా ఉండేలా ఉండాలనేసి అయితే మంచి బేకరీలోనే సెలెక్ట్ చేసుకున్నాము. కిడ్స్ అందరూ వచ్చారు. మేము సెవెన్ థర్టీకి అని చెప్పాము. ఎందుకంటే ఈరోజు ఆఫీసెస్ ఉంటాయి కదా, వచ్చే వాళ్ళ కొంచెం లేట్ అయ్యిద్ది కదా అనేసి అయితే సెవెన్ థర్టీ అని చెప్తే పిల్లలు సెవెన్ ఓ క్లాకే వచ్చి మేము ఇంకా రెడీ కూడా కాలేదు, ఆ లోపు వచ్చి హడావిడి హడావిడి చేశారు. అందుకే నాకైతే రెడీ అయిన ఫీలింగే రాలేదు. మా పిల్లల్ని కూడా ఇంకా త్వర త్వరగా రెడీ చేశాను. మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ చేసుకోవాలి కదా, పూజ చేసుకునే ఇంకా పూజ కూడా కాలేదు, అప్పుడే పిల్లలందరూ వచ్చేసారు. ఇల్లు మొత్తం ఫిల్ అయిపోయారు. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకెప్పుడు రెడీ అవుతావు రెడీ అవుతావు ఎప్పుడు లేటే అంటా ఉన్నారు. సో ఆడవాళ్ళం కదా, సో మళ్ళీ నాకు అందులో ఇద్దరు ఆడపిల్లలు, కష్టమైద్ది కదా ఇద్దరిని రెడీ చేసి మళ్ళీ నేను రెడీ అవ్వాలంటే కష్టమైద్ది. సో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటే ఇంత ప్రాబ్లం ఉండదు. అబ్బాయి అంతా ఈజీగా రెడీ చేయొచ్చు, అమ్మాయిలని అయితే ఇద్దరుని రెడీ చేయాలంటే కష్టము. ఎందుకంటే నాకు ఇది నచ్చలే, నాకు అది నచ్చింది, అక్కకి ఇది పెట్టినావు, నాకు అది పెట్టలే, ఇదే వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్. ఆ లోపే నాకు కొంచెం చిరాకు వస్తుంది. సో మా హస్బెండ్ కూల్ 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 అని చెప్తూ ఉంటే ఇంకా నేను కూల్ అయిపోయి మెల్లగా రెడీ చేశాను ఇంకా పిల్లల్ని. ఎందుకంటే ఇంకా వచ్చే వాళ్ళు ఇంకా రాలేదు, మేము ఇన్వైట్ చేసిన వాళ్ళము, ఇంకా వాళ్ళ కోసం కూడా లేట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే మా పిల్లల్ని రెడీ చేశాను. ఎలా ఉన్నాయో డ్రెస్సెస్ కమెంట్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్ అయితే వీళ్ళందరూ అపార్ట్మెంట్ ఫ్రెండ్స్, కొందరు స్కూల్ ఫ్రెండ్స్, కొందరు నాకు తెలిసిన బయట ఫ్రెండ్స్ కూడా అందరూ వచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది మా పాప అయితే. ఇంకా మా అపార్ట్మెంట్లో అయితే ఆల్మోస్ట్ మా పిల్లల ఏజీ వాళ్ళే ఉంటారు. Senior K G, first grade, second grade, third grade వాళ్ళే ఉంటారు. మా పాప కూడా వాళ్ళనే ఇన్వైట్ చేసింది. ఇంకా పెద్ద పిల్లలు అంటే ఎయిత్ గ్రేడ్, నైన్త్ గ్రేడ్ వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు ఇన్వైట్ చేసిన రారు, ఎగ్జామ్స్ ఉంటాయి, చదువుకుంటారు. సో అందుకే ఇంకా తన ఏజీ రెగ్యులర్గా ఆడుకునే పిల్లల్ని వాళ్ళనే ఇన్వైట్ చేసుకునింది. Almost ten fifteen members apartment పిల్లలే ఉన్నారు. ఇంకా ఈరోజు ట్యూస్డే కాబట్టి చాలామంది డ్యాన్స్ క్లాసెస్, ఆ క్లాసెస్, ఈ క్లాసెస్ అని వెళ్ళారు. ఇంకా అందుకే సెవెన్ థర్టీకి స్టార్ట్ చేసాము మేమైతే. ఇంకా మా హస్బెండ్ మేము రెడీ అయిపోయి ఇంకా పిల్లలందరూ వచ్చాకైతే కేక్ కట్ చేసుకున్నాము. ఇంకా పిల్లలు కూడా చాలా హ్యాపీ. మా పాప అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయిపోయింది. మా బావగారు అండ్ మా మామ కొడుకు విక్కీ వీళ్ళందరూ వచ్చారు. అసలు అనుకోకుండా ఇలా ఇంత బాగా సెలబ్రేట్ చేస్తామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో బాగా అయితే జరిగిపోయినాయి సెలబ్రేషన్స్. తేజ అండ్ నాగార్జున మా హస్బెండ్ ఫ్రెండ్, మేము రెగ్యులర్గా వెళ్తాం కదా బెంగళూరులో ఎంజాయ్ చేయాలి అంటే వీళ్ళింటికి వెళ్తాము. ఎందుకంటే వేరే ఊరికి పోయిన ఫీలింగ్ కలిగిన కలుగుద్ది. ఎట్లాగో ఊరికైతే రాము అమ్మ వాళ్ళ ఇంటికి, సో వీళ్ళ ఇంటికి పోయినా కూడా హ్యాపీగా ఉంటుంది టూ డేస్ అని అయితే. ఎప్పుడో వన్ మంత్కు one and half two months వాళ్ళు మా ఇంటికి, మేము వాళ్ళ ఇంటికి వెళ్తాము. టూర్స్ వెళ్ళినా కూడా కలిసి వెళ్తాము. మౌర్య చూడండి కేక్ కట్ చేస్తా కేక్ కట్ చేస్తా అని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. లాస్ట్కి అయితే కట్ చేసింది. ఇంత బాగా మాట్లాడుతుందో, మాటలు అయితే భలే వస్తూ ఉన్నాయి. ఆ పాప ఇంకా నర్సరీ కానీ ఎంత బాగా మాట్లాడిందో మాటలు అయితే, పెద్దవాళ్ళతో కూడా చాలా మింగిల్ అవుతూ ఉంది. సో ఫై ఫైనల్గా అయితే మా ఫ్రెండ్ తను వేరే అపార్ట్మెంట్, సో మా డాటర్ ఫ్రెండ్ తను. సో వీళ్ళందరూ ఒకే క్లాసు, ఒక మా చిన్న పాప తప్ప వీళ్ళు ముగ్గురు same class but different sections. అంటే ఎవ్రీ ఇయర్ సెక్షన్స్ అనేవి షఫిల్ అవుతాయి కదా, సో అలా నాకు కూడా ఫ్రెండ్స్ ఎక్కువగా అవుతారు ఎవ్రీ ఇయర్. వీళ్ళంతా అపార్ట్మెంట్ పిల్లలు. అపార్ట్మెంట్లో ఉంటే ఏంటంటే అడ్వాంటేజ్, ఎక్కువగా పిల్లలతో మింగిల్ అవుతారు. సో ఇతను నా friend, one of my best friend బెంగళూరులో. సో నా వెల్ విషర్ కూడా వాళ్ళ పాప తను. సో మేమైతే ఎప్పుడు రెగ్యులర్గా కలుస్తాము, బయటకు వెళ్తాము. ఇంకా మొత్తము కేక్ అంతా కట్ చేసి అందరూ అక్షంతలు వేసిన తర్వాత అయితే పిల్లలు వెయిట్ చేస్తూ ఉన్నారు. పిల్లలు వచ్చింది సెవెన్ ఓ క్లాక్కి, మాదంతా అయిపోయేసరికి ఎయిట్. పాపం ఇక్కడ నాగార్జున, తేజ, విక్కీ అందరూ కట్ చేసి అయితే పిల్లలందరికీ పెట్టారు. చూడండి ఎంత బాగా కూర్చున్నారో పిల్లలు, బఫే లాగా అయిపోయింది. పిల్లలు అయితే ఒక one eight thirty quarter to నైన్కి మా ఇంట్లో నుండి వెళ్ళిపోయారు. అందరు చాలా బాగా కలిసి ఎంజాయ్ చేశారు. అందరికీ thanks Teja, Vicky, నాగార్జునకి అండ్ మా హస్బెండ్కి కూడా, ఎందుకంటే ఆఫీస్ మధ్యలో లీ హాఫ్ డే పెట్టి మరీ వచ్చాడు. ఇక్కడ పద్మజాకి కూడా చాలా thanks. వాళ్ళ అబ్బాయి తను చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు, అల్లరి పిల్లోడు. నేనంటే చాలా ఇష్టము పద్మజ వాళ్ళ అబ్బాయికి అయితే. ఇంకా ఇంకా ఫైనల్గా అందరూ తినేసి వెళ్ళిపోయాకైతే పాపకి మంగళారతితో అయితే ఇలా హారతి అయితే ఇచ్చాను. ఎందుకంటే మంచిది అనేసి అయితే ఎప్పుడూ మా ఇంట్లో ఇస్తారు. సో అందుకని అయితే ఇట్లా హారతి ఇచ్చాను పిల్లలకి. ఇంకా నేను కట్టుకున్న శారీ అయితే ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. నేను ఆర్కేలో తీసుకున్న నా శారీ చాలా రీజనబుల్ రేటే పడింది. ఇంకా అందరూ వెళ్ళిపోయాకైతే వెయిట్ చేస్తూ ఉన్నారుగా, అందరూ చాలా దూరం నుండి వచ్చారు. సో అందుకే వాళ్ళందరికీ కూడా ఇంకా అన్నీ ఒకే దగ్గర పెట్టేస్తే సర్వ్ చేస్తూ ఉన్నాను. ఏమేమి చేశానంటే ఆలు అండ్ వెజిటేబుల్స్ వేసి వెజిటేబుల్ బిర్యానీ చేశాను, aloo curry and onion rings, బీరకాయ chutney and sambar, white rice and ముద్దపప్పు కూడా పెట్టాను. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళ కోసం ముద్దపప్పు చేశాను, ఇష్టంగా తింటారు అనేసి. ఇంకా అప్పటికే మా పిల్లలు ఫ్రెండ్స్ పిల్లలు అందరూ కేక్ ఎక్కువగా తినేసి ఇంకా అలసిపోయినారు. అన్నం తినడానికి మా పిల్లలకి ఇంట్రెస్టే లేదు, జస్ట్ అట్లా ఆనియన్ రింగ్స్ తిన్నారు. పాపం వాళ్ళ కూతురికి తినిపిస్తూ ఉండింది, ఇద్దరు తింటూ ఉన్నారు. బాబు మాత్రం తనే తింటాడు. చాలా అంటే చాలా ఇంటెలిజెంట్ కూడా. సో వీళ్ళైతే తినేసి వెళ్తున్నారు, చాలా దూరం వెళ్ళాలి కదా. ఇంకా అందుకే వెళ్ళేటప్పుడు మౌర్య బెలూన్ కావాలని అడిగింది. సో ఇంకా బెలూన్ తీసిస్తున్నాడు. మౌర్య అయితే చాలా చేంజ్ అయిపోయింది నేను చూసినప్పుడు, వన్ మంత్లో చాలా చేంజ్ అయిపోయింది. స్కూల్కి వెళ్తుంది కదా, చాలా బాగా నేర్చుకుంటుంది మౌర్య కూడా. ఇంకా వెళ్తుంది, బాయ్ చెప్తుంది. ఫస్ట్లో అయితే ఇంత బాగా చెప్పేది కదా, చాలా చబ్బీగా కూడా అయిపోయింది. ఫేస్ అయితే చాలా బాగుంది. తేజ అందరూ వెళ్తూ ఉంటే చాలా బాధ అనిపించేసింది, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో అందరము అనిపించింది. ఇంకా అందరూ వెళ్ళిపోయాకైతే ఇంకా నేను ఇంకా మా విక్కీ అందరం కలిసి అయితే డిన్నర్ చేసాము. పిల్లలు వెళ్ళేటప్పుడైతే జర మంచికి ఒక బెలూన్ తీసుకొని వెళ్ళిపోయారు. డెకరేషన్ అటు ఇటు గజిబిజి గజిబిజి చేశారు. ఇంకా మా పిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకొని కాసేపు ఆడుకున్నారు అక్కడ. ఇంకా ఆ లోపు అయితే కొన్ని ఫొటోస్ కూడా నేను పోస్ట్ చేశాను చూడండి. ఎందుకంటే కొన్ని అంత లైటింగ్ కరెక్ట్గా రాలేదు, కొంచెం డిసప్పాయింట్ అయ్యాను లైటింగ్స్ విషయంలో మాత్రమే. ఇంకా నెక్స్ట్ టైం మాత్రం మంచి లైటింగ్స్ పెట్టి తీయాలి. ఏ సైడ్ డెకరేషన్ బాగా వస్తుందో చూసి ఆ సైడ్ పెట్టుకోవాలి. ఈ సైడ్ కూడా బాగానే వచ్చింది, కొంచెము లైటింగ్ తక్కువైంది అనిపించింది. మాకు కింద పార్టీ హాల్ ఉంది, బట్ అందులో చేస్తే చార్జెస్ కూడా తీసుకుంటారు, ఎందుకు వేస్ట్. ఇంట్లో కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది డెకరేషన్. ఇంట్లో చేసుకుంటే ఒక కొన్ని డేస్ అయినా చూసుకోవచ్చు. అక్కడ స్టిక్కింగ్ చేయొద్దు అన్నారు పార్టీ హాల్లో. సో అందుకని ఇంకా ఇంట్లో కూడా చాలా పెద్ద హౌస్ మాది, అందరు చాలా స్పేషియస్గా ఉంది, బాగుంది మీ హౌస్ అని చెప్పారు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.